Welcome to C T V Telugu.
Amalapuram rural మండలం రంగాపురం గ్రామంలో ఆషాఢమాసం సందర్భంగా గ్రామ దేవత చింతాలమ్మ అమ్మవారికి ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. గ్రామస్తులు అమ్మవారికి సారే, స్వీట్లు సమర్పించారు. ఈ సందర్భంగా మంగళ వాయిద్యాలతో అధిక సంఖ్యలో మహిళలు తరలివచ్చారు. ఉత్సాహంగా పాల్గొన్నారు. రకరకాల స్వీట్లు అమ్మవారికి సమర్పించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ కార్యక్రమం భక్తులతో కిటకిటలాడింది. చింతాలమ్మ అమ్మవారి ఉత్సవం భక్తుల హృదయాలను ఆకట్టుకుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామికి, శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామికి, బాలా త్రిపుర సుందరీ దేవికి, వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి
ప్రత్యేకతగా ప్రతి సంవత్సరం సారీ సమర్పిస్తున్నాము. పార్వతీ తల్లి, పార్వతీశ్వరుడు, గోగులమ్మ తల్లి, చింతాలమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి, రాజరాజేశ్వరి దేవి, భద్రకాళి సమేత.
జై శ్రీరామ్. మన రంగాపురం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ చింతాలమ్మ తల్లి వారికి, గ్రామ దేవత చింతాలమ్మ తల్లి వారికి సా ఆషాఢ మాసం సారి సమర్పణ కోసం సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహిళా విభాగంలో మొత్తం మహిళా తల్లులు అందరూ కలిసి ఈ గ్రామ దేవతకి, అలాగే గ్రామంలో ఉన్నటువంటి సకల దేవతలకి కూడా సారి సమర్పించి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. కాబట్టి యావన్ మంది భక్తులు కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ గ్రామదేవత చింతాలమ్మ తల్లి మనల్ని అందరినీ కూడా ఎల్లవేళలా కాచి కాపాడి రక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై శ్రీరామ్.